హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు వంకాయ ఇగురు చూపిస్తారండి. ఇవి మా చెట్టు వంకాయలేనండి. లేత వంకాయలు దొరికినాయి, కోసుకొచ్చాను. కోసి అదిగోండి తాలింపు పెట్టాను పొయ్యి మీద కళాయి పెట్టి. చూడండి తాలింపు గింజలు వేగాయి. కరివేపాకు వేసాను, పచ్చిమిర్చి. ఇప్పుడు మనం ఇంకా ఆనియన్ ముక్కలు వేయాలండి. కొంచెం ఇవి మరీ ఎక్కువ ఫ్రై చేయనండి. ఆనియన్ ముక్కలు లైట్గా ఒక మోయినంగా వేగిన తర్వాతనే అప్పుడు వేస్తాను అనమాట వంకాయ ముక్కలు. చూడండి చెట్టుకాయలు లేత నవనవలాడుతున్నాయండి. కోతులు కోతులు పీకేయాము మిగిలినవి. ఇట్లా కాస్త మోయినంగా వేయించుకొని ఉల్లిపాయ ముక్కలు, అప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. కాస్త సాల్ట్ వేస్తున్నాను, చూసి వేసుకోవటమే మనం. ఎందుకంటే ఉప్పు నీళ్ళల్లో వేస్తా నేను వంకాయ ముక్కలు. ఉప్పు నీళ్ళల్లో వేస్తే కర్నెక్కవన్నమాట. కొంతమంది చకచక ఉల్లిపాయలు వేగుతూనే ఉంటాయి, కోసుకుంటారనమాట. వంకాయ ముక్కలు కోసి ఏ కాయ ముక్కలు ఆ కాయ పెద్ద పెద్దవి గబగబా కోసేస్తారు. నాకు అట్లా కన్నా ఇట్లా ఉప్పు నీళ్ళల్లో వేసి చేసుకోవటమే ఈజీగా ఉన్నట్టు అనిపించిద్ది. అదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేగినాయి కదా, ఇప్పుడు వంకాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. కాస్త అట్లా అట్లా తిప్పుకొని చూడండి వంకాయలు తెల్ల వంకాయలు, బాగా లేత వంకాయలు అన్నమాట. ఏం లేదండి, రెండు కుండీలల్లో కూడా పెట్టుకొని వేసుకోవచ్చు. చెట్లు పోయినంగా మంచిగా కాస్తాయి వంకాయలు. వల్ల తొందరగా కాపుకొచ్చుద్ది వంగ చెట్టు, మంచిగా కాస్తాయి అన్నమాట. కాసేపు అట్లా మూత పెట్టి ఉంచుకుందాము. మూత పెడితే తొందరగా మగ్గిద్దండి వంగ ముక్క, ఇగురులాగా ఇద్ది, గట్టిగా కాకుండా ఉంటాయి. ఇవి సమ్మర్లో కదా, కాస్త నీరు తక్కువ ఉన్నాయి వంకాయల్లో, అందుకని కొంచెం మూత పెట్టాను. మూత పెడితే ఇంకా ముక్క కాస్త మెత్తగా ఉంటుంది అన్నమాట. మరి గట్టిగా ఫ్రై లాగా కాకుండా మెత్తగా ఉంటుంది కూర, టేస్ట్ కూడా బాగుంటుంది.
అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాను, లైట్గానే వేసా, ఎక్కువ వేసుకున్నా కానీ బాగోదు. మోయినంగా వేసుకొని అదిగోండి ఉప్పు కొంచెం వేసుకుంటే ఇంకా ముక్కలకి బాగా పట్టుద్ది. కారం, అసలు ఇంక ఎట్లా ఉండాలంటే అట్లా ఉంటుందండి వంకాయ కూర, మంచిగా ఉంటుంది. ఆకలి కూడా అవుతుంది అది మంచి వాసనకి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసా కదా, ఇంకా ఉప్పు కారం పడేటప్పటికే మంచి కమ్మటి వాసన వస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అనిపించిద్ది. మీకు కూడా అంతే అనిపించిద్ది కదండి కూరలు చేసేటప్పుడు. బాగా ఆకలి మీద ఉన్నప్పుడు కూరలు చేసుకున్నాం అనుకోండి, ఇంకా తొందరగా తినేసేయాలనిపించిద్ది. చూడండి ఎంత మంచిగా ఎంత కలర్ఫుల్గా చూస్తుంటేనే ఎంత అందంగా ఉందో కూర. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.